10 రోజుల నుంచి ఫోన్ చేసి పనికి వెళ్తా పనికి వెళ్తా అని సతాయిస్తాండవే కానీ పనికి వెళ్ళి నువ్వు తెచ్చిండేదేమని పట్టుమని 10,000 కూడా తేలేకపోతివి. ఇంకా తెచ్చే 3-4 వేలకి ఇంక నేను పనికి వెళ్తా పనికి వెళ్తా అని సతాయిస్తాండవు. సరే పనికి వెళ్ళి మనకి మిగిలిన ఖర్చులేముంది, పెరిగిన ఖర్చులేముంది చెప్పు? తగ్గేదైతే ఏమీ లేదు కదా, అదే ఖర్చే వస్తుంది కదా. ఇంట్లో ఉన్నా అదే ఖర్చే, నువ్వు పనికి వెళ్ళినా అదే ఖర్చే. నాకు ఇంకేమి సపోర్టు? 2-3 వేలకి 3-4 వేలకి నాకు సపోర్ట్ అయితే వచ్చేస్తుందా? ఏడదో 10,000 చేతికి వస్తే, 10-15 వేలు చేతికి వస్తే ఏడదో మిగులుతుంది లేప అనుకోవచ్చు. 3-4 వేలకి ఇంట్లో పని పాటేసి పెట్టేసి దానికి ట్రస్ట్ వేరే, మళ్ళీ ఆ పనులు తగ్గలే ఈ పని లేదు, ఇంట్లో అంత పని పెండింగ్ పెట్టేసి ఆ పనికే పొగలంతా వెళ్ళిపోతే ఇంట్లో ఏడదాడే పెట్టేసి ఉంటావు. అందుకే నువ్వు పనికి వెళ్ళినా నాకేం మిగిలే ఖర్చులు అయితే ఏమీ లేవు, ఏమీ వద్దు, ఇంట్లోనే ఉండు అనేసినారు. నేను కూడా ఆలోచన చేశాను. అందుకే అంటారు ఎగిరెగిరి దంచిన అదే కూలే, ఎగురుకుండ దంచిన అదే కూలే అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి.